ప్రస్తుతం ఆ, ఇండియాలో, భారతదేశంలో ఆధార్ కార్డు అనేది చాలా కీలకమైపోయింది. ఆ, గతంలో నరేంద్ర మోడీ పాలనకు ముందు ఆధార్ కార్డు అంటే ఎవరికి తెలియదు. ఆ, అప్పట్లో voter I D card, ration card ఇవే అడ్రస్ ప్రూఫ్లు. కానీ అన్నిటికీ ఆధార్ అనే పేరుతో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆధార్ కార్డుని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు చాలా రోజులుగా ఆ, ఆధార్ క్యాంపులు పెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా అంటే పుట్టిన పిల్లలకు కూడా ఆధార్ కార్డు ఉండాలి అనేది ఆ, కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇప్పుడు దాదాపుగా ఆ, రాష్ట్రంలో పుట్టినప్పటి నుంచి ఆధార్ కార్డుకు దరఖాస్తు చేసుకోలేని వాళ్ళు ఇంకా చాలా మందే ఉన్నారట. దాదాపు పదకొండు లక్షల అరవై ఐదు వేల రెండు వందల అరవై నాలుగు మంది ఆ, చిన్నారుల కోసం ఇప్పుడు కొత్తగా ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి, అంటే రేపటి నుంచే ఆ, గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రత్యేక క్యాంపులు కూడా నిర్వహిస్తున్నారట. ఆ, అక్కడికి అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు పిల్లలకు లేకపోతే మా- మాత్రం ఇమీడియట్గా నమోదు చేసుకోవాలి అంటూ ప్రభుత్వం ఒక ప్రకటన, కీలక ప్రకటన చేసింది. అంటే ఆధార్ అనేది చాలా కీలకం. ఇక నుంచి అందరికీ కూడా ఆధార్ ఉండాలి. ఆధార్ లేని వాళ్ళు ఇమీడియట్గా రేపటి నుంచే దరఖాస్తు చేసుకోండి అంటే ప్రభుత్వం చేసిన ప్రకటన.